నమస్కారం, DR focus news కు స్వాగతం. నా పేరు సానియా. ఆంధ్రప్రదేశ్ పర్యటనకు ప్రధాని మోదీ చాలా రోజుల తర్వాత ఎందుకు వస్తున్నారంటే, ప్రధాని నరేంద్ర మోదీ ఏపీలో పర్యటించబోతున్నారు. వచ్చే నెల 6వ తేదీన ప్రధాని నెల్లూరు జిల్లాకు రానున్నారు. నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలం తమ్మినపట్నం దగ్గర కృష్ణపట్నం ఇండస్ట్రియల్ సెస్ కు ముఖ్యమంత్రి చంద్రబాబుతో కలిసి శంకుస్థాపన చేయనున్నారు. ఈ మేరకు ప్రధాని కార్యాలయం నుంచి సమాచారం వచ్చినట్లు తెలుస్తోంది. అధికారులు ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనకు సంబంధించి నెల్లూరు జిల్లా అధికారులు ఏర్పాట్లు ప్రారంభించినట్లు తెలుస్తోంది. భారత ప్రధాని మోదీ ఆంధ్రప్రదేశ్ పర్యటనకు ముహూర్తం ఫిక్స్ అయింది. వచ్చే నెల 6వ తేదీన ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని చిల్లకూరు మండలం తమ్మినపట్నంలో పర్యటించనున్నారు. కృష్ణపట్నం పోర్టుకు అనుసంధానంగా కృష్ణపట్నం ఇండస్ట్రియల్ సెస్ సిటీ నిర్మాణం చేయబోతున్నారు. ఈ సెస్ సిటీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు. ఈ శంకుస్థాపన కార్యక్రమానికి పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు పాల్గొంటారు. ఈ మేరకు ప్రధాని మంత్రి కార్యాలయం నుంచి సమాచారం రావడంతో పర్యటన కోసం అధికారులు ఏర్పాట్లు మొదలుపెట్టారు. నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్టుకు సమీపంలో పరిశ్రమలతో పాటు ఇతర అవసరాల కోసం 20,000 ఎకరాల భూమిని ఇప్పటికే సేకరించిన సంగతి తెలిసిందే. అయితే కృష్ణపట్నం ఇండస్ట్రియల్ సెస్ కోసం 12,500 ఎకరాలను కేటాయించారు. ఎగుమతి ఆధారిత పరిశ్రమలను ఈ సెస్ పరిధిలో ఏర్పాటు చేసే ఆలోచనలో ఉంది ప్రభుత్వం. ఈ పరిశ్రమలకు అనుబంధంగా చిన్న పరిశ్రమలు కూడా ఏర్పాటు చేయనున్నారు. అంతేకాదు, ఈ సెస్ సిటీ కోసం సేకరించిన భూములలో మౌలిక సదుపాయాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తాయి. కేంద్రం తీర ప్రాంతంలో సాగరమాల పథకం కింద రహదారి నిర్మాణాన్ని ఇప్పటికే చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ పనులు కూడా ఊపందుకుంటున్నాయి. ఈ సాగరమాలకు కృష్ణపట్నం పోర్టు సమీపంలో ఉండడంతో ఎగుమతులు దిగుమతులకు సౌకర్యవంతంగా ఉంటుందని భావిస్తున్నారు. అందుకే ఈ ప్రాంతంలో ఇండస్ట్రియల్ సెజ్ ను ఏర్పాటు చేస్తున్నారు. ఈ సెజ్ ఏర్పాటు చేస్తే వేలాది మంది స్థానికులతో పాటు యువత ఉపాధి అవకాశాలు లభిస్తాయని భావిస్తున్నారు. ఈ సెస్ ఏర్పాటుపై స్థానికులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరయ్యారు. మళ్ళీ ఇప్పుడు ఏపీకి రాబోతున్నారు. ప్రధాని మోదీ చాలా రోజుల తర్వాత ఏపీకి రాబోతుండడంతో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు నెల్లూరు జిల్లా అధికారులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.